లిఫ్ట్లు పెట్టి ఇంత దూరం నీళ్లు తీసుకొచ్చింది ఎక్కడా లేదు. ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్. మొత్తం చూస్తే శ్రీశైలం లెవెల్ వచ్చినప్పుడు 254 మీటర్లు, kuppam లెవెలు 770 మీటర్లు, అంటే దగ్గర దగ్గర 516 మీటర్లు లిఫ్ట్ చేసి, అదే మరి మొత్తం శ్రీశైలం నుంచి ఇక్కడ వరకు 750 కిలోమీటర్లు, 750 కిలోమీటర్లు దేశంలో ఎక్కడా లేదు. 516 మీటర్లు లిఫ్ట్లు అయితే 22 లిఫ్ట్లు పెట్టి, అదే మరి మొత్తం ఈ సిస్టంలోనే 55 లిఫ్ట్లు ఉన్నాయి. ఈ నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చే కార్యక్రమానికి ఇది ఒక పెద్ద యజ్ఞం. ఇంతవరకు ఎవరు ఊహించని యజ్ఞానికి నాంది పలికాం. దీన్ని పూర్తి చేసే బాధ్యత కూడా తీసుకున్నాం. అదే మాదిరిగా చాలా వరకు పనులన్నీ ఆగస్టుకి పూర్తి చేస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ మాత్రం సెప్టెంబర్ ఎండుకు నీళ్లు ఇచ్చేట్టుగా కార్యక్రమాలు రూపొందించాం. ఇంకా కొన్ని క్రిటికల్ స్ట్రక్చర్స్ అన్నీ పూర్తి కావాలి. అవన్నిటి కూడా టైం బౌండ్ ప్రోగ్రామ్ ఇచ్చాం. అవన్నీ పూర్తి చేసి ఈ నీళ్లు ఇక్కడ తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటున్నాం. ఇక్కడే కాకుండా హంద్రీనీవా ఇప్పుడు మళ్ళా వెడల్పు చేయాలని కూడా చూస్తున్నాం. వెడల్పు చేసే కార్యక్రమం జీడిపల్లి వరకు ఇప్పటికే వరకు కూడా ఇచ్చాం. ముమ్మరంగా పనులు అవుతున్నాయి. అదే సమయంలో జీడిపల్లి నుంచి మొన్నే గొల్లపల్లి project పూర్తి చేశాం, నీళ్లు కూడా ఇచ్చాం. ఇప్పుడు అక్కడి నుంచి నేరుగా చెర్లోపల్లి, ఇక్కడికి వచ్చే కొంత అడవిపల్లి, అదే మాదిరిగా ఈ నీళ్లు హిందూపూర్, హిందూపూర్ నుంచి మడకశిర, అక్కడ కూడా పనులన్నీ ముమ్మరంగా జరుగుతున్నాయి. ఇక్కడ మదనపల్లికి వచ్చి మదనపల్లి నుంచి ఒక బ్రాంచ్ పుంగనూరు, పుంగనూరు నుంచి నేరుగా కుప్పానికి వాటర్ తీసుకొస్తున్నాం. ఇంకొకటి అడవిపల్లికి వచ్చి అక్కడి నుంచి మేము నేరుగా చిత్తూరుకి నీవా రివర్కి నీళ్ళు ఇచ్చే బాధ్యత కూడా తీసుకుంటున్నాం. అదే మరి అక్కడి నుంచి ఒక పైప్ లైన్ తీసుకుని చంద్రగిరికి వరకు కూడా అనమాట, అంటే భీమవరం, కొట్టాల, రంగంపేట ఆ ఏరియా కూడా నీళ్ళు తీసుకెళ్తున్నాం. ఇవన్నీ కూడా ఒక టైం బౌండ్ ప్రోగ్రాన్ని పెట్టుకొని ముందు కాలువలన్నీ పూర్తి చేయడం, లిఫ్ట్లన్నీ పూర్తి చేయడం, క్రిటికల్ స్ట్రక్చర్స్ అన్ని పూర్తి చేయడం, ఈ సంవత్సరం నీళ్లు ఇవ్వాలని చెప్పి ఒక యజ్ఞం మాదిరి తీసుకున్నాం. ఇంకొక పక్కన ఈ సంవత్సరం హంద్రీ మన పట్టిసీమ project ద్వారా కృష్ణాకు నీళ్లు తీసుకొస్తున్నాం. అదే మీరు చూసినప్పుడు ఎప్పుడూ ఊహించిన విధంగా జూన్ నెలలో మొట్టమొదటిసారిగా చరిత్రలో కృష్ణా డెల్టాకు నీళ్ళు ఇచ్చాం చాలా సంవత్సరాల తర్వాత. ఈరోజు గోదావరికి కూడా జూన్ 1కి నీళ్ళు ఇచ్చాం. భవిష్యత్తులో జూన్ 1కే కృష్ణాకు కూడా నీళ్ళు ఇస్తాం. దీనివల్ల నిన్న మొన్న మీరు చూస్తే కృష్ణా డెల్టాకు కూడా వర్షాలు పడితే గోదావరి నీళ్లు కూడా తేవాల్సిన అవసరం లేకుండా ఈ వర్షపు నీరే ఉపయోగించుకునే పరిస్థితికి వచ్చారు. దీనివల్ల డబుల్ అడ్వాంటేజ్, ఎన్ని నీళ్లు కావాలనో గోదావరిని తీసుకొచ్చుకుంటాం, కృష్ణా ప్రకాశం బ్యారేజ్లో నీళ్లు పెట్టుకుంటాం. ఎప్పుడైతే వర్షం పడుతుందో అప్పుడు పట్టిసీమ నీళ్ళు కూడా నిలిపేస్తాం, ఈ నీళ్ళు వాడుకుంటాం, మళ్ళీ అవసరం మళ్ళీ తీసుకొస్తాం. ఎక్కడికక్కడ కాస్ట్ ఎఫెక్టివ్ సొల్యూషన్ కోసం మనం ముందుకు పోతున్నాం. అదే మరిగా వచ్చిన నీళ్ళన్నీ శ్రీశైలంలో పెట్టుకుని రాయలసీమ కరువు ప్రాంతాలకు నీళ్ళు ఇవ్వాలని, రైట్ మెయిన్ కెనాల్కి కూడా నాగార్జునసాగర్లో నీళ్ళు ఇవ్వాలని చెప్పి అనుకుంటున్నాం. అది కూడా పూర్తి మనం చేసుకోగలిగితే చాలా వరకు వెసులుబాటు వస్తుంది. ఇంకొక పక్కన మీరు చూస్తే 28 ప్రాజెక్టులు ఈ సంవత్సరం పూర్తి చేయబోతున్నాం. నేను చెప్పిన ప్రాజెక్టులన్నీ వన్ బై వన్ అన్నీ పూర్తి చేస్తున్నాం. టైం బౌండ్ ప్రోగ్రామ్ ఇచ్చాం. చిత్తూరుకి, kuppam కి, పెదమాండం దగ్గర ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ఉంటే ఆ లిఫ్ట్ ఇరిగేషన్, అడవిపల్లి పూర్తి చేసే బాధ్యత, లేకపోతే చెర్లోపల్లికి నీళ్ళు వచ్చి అక్కడ కావాల్సినటువంటి చిన్న చిన్న పెండింగ్ ఉంటే అవన్నీ పూర్తి చేయడం, మడకశిర రైల్వే క్రాసింగ్ అన్ని పూర్తి చేయడం, అదే మాదిరిగా గాలేరు నగరి ఏదైతే ఉందో మొదటి విడత గండికోటకు నీళ్లు తీసుకురావడం, మొన్నే 450 కోట్లు డబ్బులు ఇచ్చి మొత్తం ల్యాండ్ అక్విజిషన్ అంతా కూడా ప్లస్ 12కి తీసుకొచ్చా. 12 టీఎంసీ నీళ్లు పెట్టడానికి ఇప్పుడు 20 టీఎంసీకి వెళ్తున్నాం. దానికి కూడా డబ్బులు ఇస్తా ఉన్నాం, ఎస్టిమేట్ తయారు చేసుకోమన్నాం. అక్కడుండే అవుకు రిజర్వాయర్ కానీ, అవుకు టన్నల్ కానీ, అదే మాదిరిగా వెలుగోడు రిజర్వాయర్ కానీ ఇవన్నీ కూడా పూర్తి చేసి ముందుకు పోతున్నాం. ఇంకొక పక్కన రాబోయే ఈ సంవత్సరం ఒక గండికోటే కాకుండా బ్రహ్మసాగర్కి, గండికోటకి, అక్కడుండి అన్ని రిజర్వాయర్లకు నీళ్ళు ఇచ్చే బాధ్యత తీసుకుంటున్నాం. రాబోయే సంవత్సరం గండికోట నుంచి ఫేజ్ 2 కింద గాలేరు నగరి, తిరుపతి వరకు బాలాజీ రిజర్వాయర్, అక్కడి నుంచి నేరుగా అరణియార్, నగిరి ఈ ప్రాంతానికి కూడా నీళ్ళు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. అంటే ఇలాంటి ప్రాజెక్ట్స్ తోటపల్లి కానీ, వంశధార కానీ ఇవన్నీ కూడా పూర్తి చేసి 28 ప్రాజెక్టులు పూర్తి చేస్తున్నాం. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ కొన్ని ప్రాజెక్టులు పెట్టుకొని ప్రాధాన్యత క్రమంలో అన్నీ పూర్తి చేసే బాధ్యత తీసుకుంటున్నాం. ఒక యజ్ఞం మాదిరిగా చేస్తున్నాం. ప్రతి సోమవారం దీనిపైన ఎక్కడికక్కడ రివ్యూలు చేస్తున్నాం, సమాచారం తెప్పించుకుంటున్నాం, అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తున్నాం. అటు కాంట్రాక్టర్స్ని, అధికారులను ఇద్దరిని కూడా సమన్వయం చేసి ఒక నిర్దిష్టమైన టార్గెట్ ఇచ్చాం. ఎక్కడ ఎవరు ఫెయిల్ అయినా ఎప్పటికప్పుడు పులప్ చేస్తున్నాం. దానివల్ల మెరుగైన ఫలితాలు.